Hello guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వీడియో ఏంటంటే, నాకు ఇండియా నుంచి అయితే పార్సల్ వచ్చింది. పార్సల్ అయితే కలెక్ట్ చేసుకోవడానికి వెళ్తున్నాను. అండ్ ఈ వీడియో చాలు చేసే ముందు అయితే ఛానల్ని పక్కా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఈ వీడియో మాత్రం లైక్ అయితే చేయండి. Let's start this video. క్రొయేషియాలో నాతో పనిచేసే మా ఫ్రెండ్ రీసెంట్గా అయితే చుట్టి మీద ఇంటికైతే వెళ్ళిండు. 1 మంత్ వెకేషన్ తీసుకొని ఇంటికైతే వెళ్ళిండు. ఇంటికి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే నా కోసం అయితే మా ఇంటి నుంచి అయితే పార్సల్ అయితే తీసుకొచ్చిండు. ఆ పార్సల్ అయితే తీసుకోవడానికి నేను వెళ్తున్నాను. అండ్ మా ఫ్రెండ్ ఎన్ని రోజులలో వచ్చిండు, ఏంటి ఏంది అని అన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకుందాము. మా ఫ్రెండ్ రూమ్ వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అయితే ఉంటది. ఒక 20 మినిట్స్ అనుకోండి. ట్రాఫిక్ ఉందనుకోండి హాఫ్ అన్ అవర్, ట్రాఫిక్ లేకపోతే 20 మినిట్స్ వెళ్ళేసి పార్సల్ అయితే తీసుకొచ్చుకుంటాను నేను. అండ్ ఇండియా నుంచి పార్సల్ వచ్చిందంటే చాలా అంటే చాలా ఖుషి, తెలిసే కదా ఎంత సంబరం ఉంటుందో. పోయి తీసుకొని సిగ్నల్ వచ్చేసింది, తొందరగా రోడ్ అయితే క్రాస్ చేయాలి. చూసిరా, నేను క్రాస్ చేసినాక రెడ్ సిగ్నల్ అయితే పడ్డది. ఈ ఏరియాలో వచ్చేసి రెంట్లు కూడా చాలా హైగా ఉంటది. ఎందుకంటే ఇది మొత్తం మెయిన్ సెంటర్ అన్నట్టు. మెయిన్ సెంటర్ లో రేట్లు ఎట్లుంటాయో మీకు తెలిసే ఉంటది ఇది అన్నట్టు. అటు సైడ్ చూస్తే షరాతన్ హోటల్. మొన్న రీసెంట్ గా మన నరేంద్ర మోదీ వచ్చిండు చూడండి. నరేంద్ర మోదీ అయితే అన్నకే వచ్చిండు. అదొక పెద్ద 5 స్టార్ హోటల్. అండ్ బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తుందా ఈ బిల్డింగ్ లో వచ్చేసి మా ఫ్రెండ్ ఉంటాడు సెకండ్ ఫ్లోర్ లో. మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఐటమ్ అయితే రిసీవ్ చేసుకుందాం. అండ్ మనకు పైకి వెళ్ళాలంటే ఫస్ట్ మనకి ఏంటంటే డోర్ ఉంది కదా, డోర్కి లాక్ ఉంటుంది. అండ్ ఇక్కడ మనం డోర్ లాక్ ఉంటుంది కాబట్టి ఒక సీక్రెట్ కోడ్ అయితే ఉంటుంది. ఆ సీక్రెట్ కోడ్ ఎంట్రీ చేసి మనమైతే లోపలికి వెళ్ళాలి. ఫ్రెండ్కి అయితే కాల్ చేసిన, అతను అక్కడ నుంచి పైన ఓపెన్ చేస్తాడు డోర్ని. ఓపెన్ చేస్తే అప్పుడు లోపలికైతే వెళ్ళాలి. Hello Sai, welcome back to Zagreb.
Oh hi thank you bro.
ఎట్లా జరిగింది ప్రయాణం?
మంచిగా జరిగింది.
ఎట్లున్నారు ఇంటికాడ?
అంతా మంచిదే బ్రో.
ఏమేమి తీసుకొచ్చినావు పార్సల్? ఏంది సోఫీ,
ఇగో అన్నీ ఇప్పి పెట్టిన కారు ఏమైనా తొక్కులు అన్నీ పెట్టేసిన, ఎందుకంటే బట్టలు అంటుతాయి కదా బ్రో.
ఇవన్నీ నువ్వే తీసుకొచ్చినావా? అన్ని ఇప్పే సైడ్ పెట్టేసినావు కదా. ఎట్లా జరిగింది ప్రయాణం?
మంచిగా అయింది, అంతా మంచిది.
అందరు మంచిగా ఉన్నారా? ఎన్ని రోజులు చుట్టూ అయినా?
30 days లోపే వచ్చేసినాను.
30 days లోపే వచ్చేసినావా? ఇండియా ఎట్లుంది, మంచిగా ఉందా?
ఇండియా బాగుంది.
సంవత్సరంన్నర అవుతుంది నేను చూడక ఇండియా. నువ్వేంది సంవత్సరం కోసారి పక్క పోతావు నువ్వు?
సంవత్సరం అలవాటు అయిపోయింది మనకి అంతే.
సంవత్సరం కోసారి పోయేటప్పుడు ఏమన్నా నీకు ఏమన్నా స్ట్రగుల్స్ అయినాయా? వచ్చేటప్పుడు ఏమన్నా కొంచెం చెప్పు మన వాళ్ళందరికీ.
లేదు బ్రో, లేదు, ఏం లేదు. నేను ఇంకా పోయేటప్పుడు దుబాయ్కి వెళ్ళి షాపింగ్ చేసుకొని పోయినా. సో దుబాయ్ వీసా తీసుకొని వెళ్ళొచ్చు, అట్లా షాపింగ్ చేసుకొని. అవును, దుబాయ్లో 2 రోజులు ఉన్నా మంచిగా.
ఎన్ని రోజులు ఉన్నావు దుబాయ్లా? ఇవన్నీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ షాపింగ్ చేసుకొని వెళ్ళిపోయినావు.
అన్ని షాపింగ్స్ మనకి ఏమేమి కావాలో అన్నీ తీసుకున్నాం దుబాయ్ నుంచి.
ఇదొక ఇన్ఫర్మేషన్ వచ్చింది, వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్.
ఎవరైనా గల్ఫ్ కంట్రీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటే అట్లా అట్లా పోవచ్చు.
మళ్ళీ పోయేటప్పుడు ఏమన్నా స్పెషల్ ఏమన్నా డాక్యుమెంట్స్ అవసరం? మొన్న గ్రూప్లో పెట్టినావు నువ్వు ఏదో.
వీసా ఉంటుంది. ఇప్పుడు మన ఇండియాలో కొత్త రూల్స్ వచ్చినాయి. ఇప్పుడు ఫాస్ట్ ట్రాక్ అని ఒకటి స్టార్ట్ అయింది, డిజీ యాత్ర అంటారు. సో అది చేసుకుంటే మనకి ఇమిగ్రేషన్ లైన్స్లల్లా లైన్లో ఉండడానికి ఉండదు. మనకి డైరెక్ట్ ఫేస్ స్కాన్ అయిపోతుంది. మన గేట్లు ఓపెన్ అయితే డైరెక్ట్ వచ్చేస్తాం మనం.
అది ఎట్లా చేసుకోవాలి మరి?
మనకి ఆన్లైన్లో ఉంటుంది. దానికి ఒక వీడియో చేద్దాం మనం, సరేనా?
షూర్.
ఎందుకంటే అది ప్రాసెస్ ఉంటాయి, అదొకటి ఉంది. ఇప్పుడు ఈయూకి వచ్చినప్పుడు మనకి పాస్పోర్ట్లో ఎంట్రీ ఎగ్జిట్ స్టాంప్ కొడతారు.
అవును.
సో ఇప్పుడు అవన్నీ మారిపోయినాయి. ఖాళీ మనం డైరెక్ట్ ఎంట్రీ అయిపోతాం, అది డిజిటల్కి వచ్చేస్తుంది మన ఎంట్రీ అయిన డేట్. సో పాస్పోర్ట్ మీద రాదు ఇప్పుడు. కొత్తగా వచ్చే వాళ్ళకైనా పోయే వాళ్ళకైనా సేమ్ ప్రాసెస్, ఏ ఈయూ కంట్రీ అయినా. సో ఆ రెండు తెలుసుకోవాలి, వ్యాలిడ్ డాక్యుమెంట్స్ చూసుకోవాలి. మనకి రూల్స్ ఇప్పుడు వెబ్సైట్లలో బుక్ చేస్తే ఫ్లైట్ అందులో కొన్ని ఉంటాయి, కొన్ని కొన్ని కంట్రీకి సంబంధించిన ఏమైనా ఇంపార్టెంట్ న్యూస్ ఉంటే సో వీటిని చూసుకొని రూల్స్ ఫాలో అయ్యి వస్తే అయిపోతుంది.
వచ్చేటప్పుడు అయితే ఆస్ట్రియా మీదకి వెళ్ళి వచ్చినాను.
Austria, Delhi to Austria.
Delhi to Austria, Austria to Zagreb ఏం ప్రాబ్లం ఏం లేదు కదా?
ఇక బస్సులో మనకి ఎవరు చెక్ చేయరు. బట్ మొన్న మా ఫ్రెండ్ ఒక అతనికి డాక్యుమెంట్ లేకుండా పోతున్నాడు. సో పోయేటప్పుడు చెక్ చేస్తారు ఎక్కడికైనా జాగ్రత్త నుంచి వెళ్ళిపోయేటప్పుడు. వచ్చేటప్పుడు మనకి ఏం చెక్ చేయరు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను ఇటలీ నుంచి వచ్చినప్పుడు కూడా మనకి ఏ చెకింగ్ లేదు, మంచి పడుకున్నా డైరెక్ట్ జాగ్రత్తలోనే వచ్చేసిన. ఇక మన
అండ్ లగేజ్ కూడా బాగానే తీసుకొచ్చినావు కదా, అంతమంది ఫ్యాన్స్ అన్నట్టు మనకు.
మళ్ళీ అలాగే ఇక ఉన్నాయి ఫ్రెండ్స్ మీ అందరి తీసుకురా
<laughs> లగేజ్ కూడా చాలా తీసుకొచ్చిండు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈయన పాకెట్ నుంచి 20,000 రూపాయలు మళ్ళా పెట్టుకొని ఎక్స్ట్రా లగేజ్ కొనుక్కొని తీసుకొని వచ్చిండు.
ఎక్స్ట్రా లగేజెస్ కొనుక్కొని, ఇక ఎందుకంటే మనకి యూరోప్ ఫ్లైట్స్ గల్ఫ్ ఏమో 30, 40 అట్లా ఇస్తాయి.
గ్రేట్ గ్రేట్.
ఇక యూరోప్ ఓన్లీ 23 ఇట్లానే వస్తాయి అన్నమాట.
అవును.
సో లగేజెస్ కూడా ఎక్స్ట్రా ఉన్నప్పుడు మళ్ళీ కొన్ని ఎయిర్పోర్ట్లలో ఇప్పుడు కారపొళ్ళు తొక్కులు అవి తీసుకొస్తే తీసేస్తున్నారు అని విన్నా నేను కూడా జాగ్రత్తలో.
అవును.
సో జాగ్రత్తకు వచ్చే వాళ్ళు కొంచెం చూసుకొని తెచ్చుకుంటే అయిపోతుంది. దాంట్లో లగేజ్లో రిస్ట్రికేషన్ ఐటమ్స్ ఉంటే అవి కూడా తీసేస్తారు అక్కడ హైదరాబాద్లో అయినా ఎక్కడైనా. సో అవన్నీ చూసుకొని మనం తీసుకొచ్చుకుంటే బెస్ట్.
తీసుకొచ్చుకుంటే బెటర్. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఎవరైనా సరే ఇంటికి వెకేషన్కి వెళ్తారు కదా, అంటే 30 డేస్ కంటే ఎక్స్ట్రా అయింది అనుకోండి, 30 డేస్ కంటే ఎక్స్ట్రా అయితే జాగ్రీబ్ నుంచి రావద్దు, పక్కన ఆస్ట్రియా కానీ ఇటలీ కానీ అక్కడి నుంచి వస్తే బెటర్ కదా.
అంటే అట్లా బెటరు. బెస్ట్ ఎక్కడి నుంచి వచ్చినా మన టీఆర్సీ స్కాన్ అవుతుంది. ఫస్ట్ మన వ్యాలిడ్ వర్క్ పర్మిట్ ఉందా లేదా, ట్యాక్స్ పే అయిందా లేదా, మనమైతే ఏ వెకేషన్లో ఉన్నామో ఆ వెకేషన్స్లలో ట్యాక్స్ పే అవుతుందా లేదా అవి మన ఎంప్లాయర్తో చెక్ చేసుకోవాలి. మనం ఫస్టే ఒక వారం ముందు చూసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంతమంది వెకేషన్ ఇట్లా ఇన్ని రోజులు ఉంది నాకు పెళ్ళి ఉంది అట్లా అని పోతే మనం పోలీస్ స్టేషన్ నుంచి తీసుకోవాలి డాక్యుమెంట్స్ తీసుకొని పోతే సో మనకి ఒక అథారిటీ ఒక డాక్యుమెంట్ ఇస్తారు.
ముందు జాగ్రత్త.
మనం దాన్ని బట్టి మనకి ఒక ఆధారం ఉంటుంది అనమాట వచ్చేటప్పుడు చూపించడానికి మన ప్రాబ్లం అయినా కూడా. కొన్ని తెలుసుకోవాలి ఇక్కడ లోకల్లో ఏమైతున్నాయి ఏంటి చేంజెస్ రూల్స్ ఎట్లున్నాయి అట్లా అని చెప్పేసి.
అదే అందుకనే ఒక చిన్న ప్రయత్నం ఏంటంటే తెలియని వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది అని అంతే.
ఇంకొకటి ఏంటంటే వెకేషన్ చాలా మంది గ్రూప్లలో మెసేజ్ చేస్తారు, నేను కూడా చూసిన. వెకేషన్ డేస్ ఎట్లా కౌంట్ చేస్తారంటే క్రొయేషియాలో వాళ్ళ లోకల్ వాళ్ళతోటి మనకు సమానంగా కౌంట్ చేస్తారు. బిఫోర్ జూన్ క్యాలెండర్ జూన్ నుంచి మనకేమో 15 డేస్ అవి సమ్మర్ వెకేషన్ కిందికి లెక్క పెడతారు. జూన్ తర్వాత ఏవైతే డిసెంబర్లో వస్తాయో అవి వింటర్ వెకేషన్ లాగా లెక్క పెడతారు. సో ఇప్పుడు మన ఫారినర్స్ కంటూ కొత్త రూల్స్ ఏం లేవు, గల్ఫ్ కంట్రీ లాగా సంవత్సరానికి 30 రోజులు పోయి రావాలని. ఇక్కడ ఎట్లా అంటే ఆ 30 రోజులు మనం కంపెనీకి ఫస్టే చెప్పుకోవాలి, నేను ఇట్లా ఈ సమ్మర్ వింటర్ వెకేషన్ తీసుకోను, నేను ఒక నెల పర్టికులర్ నెలలో ఇట్లా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నా అంటే ఆ 30 డేస్ లోపు మనకి వెకేషన్ అప్రూవ్ అయిపోతుంది. అది కంపెనీ మీద డిపెండ్స్ ఉంటుంది, కంపెనీ మీద చెప్పాలి మనం.
ఓకే, మనకు కంపెనీ సపోర్ట్ చేస్తే మంచిది ఇంకా.
వర్క్ పర్మిట్ యాక్టివ్ ఉంచుతుంది.
యాక్టివ్లో ఉంచుతుంది మనకి. ప్లస్ ఆ వెకేషన్ డేస్ 29, 28 డేసే ఉంటాయి. సో క్రొయేషియన్ లా ప్రకారం. సో అంతకు మించి ఎక్కువ ఉండవు. ఎక్కువ ఉంటే మీరు పోలీస్ స్టేషన్ నుంచి పేపర్ తీసుకొని వెళ్ళడం బెటర్. మీ ఎంప్లాయర్ని డాక్యుమెంట్స్ వ్యాలిడ్ ఉన్నాయా లేవా అని చెక్ చేసుకోవడం బెటర్.
చెక్ చేసుకుంటే బెటర్. ఎనీవే thank you అందరి కోసం అయితే నువ్వు మంచిగా ఐటమ్ తీసుకొని వచ్చినావు అందరిగా.
Thank you bro, thank you.
ఎందుకంటే నాకు సాయికి కొంత అందరు ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు ఇక్కడ క్రొయేషియాలో.
అరే అదేం
వాళ్ళందరినీ కవర్ చేయడానికి అయితే అన్ని పార్సల్ అయితే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా స్పెషల్ గా
మనకు తెలిసిన ఫ్రెండ్స్ ఇప్పుడు మన తెలంగాణ తొక్కులు కాబట్టి ఫిలిపిని వాళ్ళు చాలా మంది వేరే వేరే వాళ్ళు ఉంటారు, నేపాలీ వాళ్ళు చాలా రిక్వెస్ట్ చేసిర్రు, తొక్కులు అవి ఇవి మంచిగా ఉంటాయి, పచ్చళ్ళు ఇట్లా తీసుకురండి బ్రదర్ అంటే. సో ఇక తీసుకురావడం జరిగింది. ఇక మన okay bro, okay bye.
Okay, thank you, thank you Sai, bye.
ప్రస్తుతం
Tirupati ప్రసాదం వచ్చింది.
లడ్డు ఇంకా ఉంది.
ఇన్ని సంవత్సరాలకు తిరుపతి ప్రసాదం తింటున్నాను. యూరోప్ లో తిరుపతి ప్రసాదం తింటానికి కలలు కూడా అనుకోలేదు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
తినాలి.
యూరోప్ లో మక్కటుకులు చాలా నచ్చినాయి పార్సల్, తొక్కులు మక్కటుకులు మొత్తం పెద్ద దుకాణమే తీసుకొచ్చినావు కదా. అండ్ ఇది నా పార్సల్, ఇది నాది. దేవుడి ఫోటో తీసుకొచ్చినావా?
దేవుడి ఫోటో తిరుపతి వెంకన్న స్వామి.
ఇంకన్నా స్వామి.
మనం ఎక్కడ పోయినా కూడా మన దేవుళ్ళని మర్చిపోం కదా, అందుకే.
అవునవును, ఉండాలి కొంచెం మనకు భక్తి కూడా. ఫైనల్లీ అయితే రూమ్కి అయితే తీసుకొచ్చేసిన నా పార్సల్. ఇండియా నుంచి వచ్చిన పార్సల్ స్మెల్ చూస్తేనే మస్తు అనిపిస్తుంది. ఇలా లోపల ఏమున్నాయో నాకు తెలుసు, కానీ మీకు కూడా ఒకసారి అయితే చూపిస్తాను. ఈ విధంగా అన్ని తెచ్చిన అన్ని షటిల్స్ అండ్ ఈనో ప్యాకెట్స్ and పల్లి పట్టీలు, ఒక పికల్స్ డబ్బా. టోటల్లీ అయితే నాకు ఏం లేకున్నా 2 kg నుంచి 2.5 kg items అయితే వచ్చినాయి ఇండియా నుంచి. విదేశాల్లో ఉన్న వాళ్ళ లైఫ్ ఎట్లుంటుందో తెలుసు కదా. ఇండియా నుంచి వచ్చినాయి, మళ్ళీ అందులో స్పెషల్ ఏంటంటే మా ఇంటి నుంచి వచ్చినాయి కదా, అదొక ఎమోషనల్తో కూడుకున్న హ్యాపీనెస్ ఉంటుంది. ఇవేంటంటే ఒక 2-3 రోజులలో అయిపోతాయి, ఎందుకంటే వీళ్ళందరూ నాతో పాటు మా ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ షేర్ చేసుకుంటాం కదా, అందరికీ అయిపోతాయి. ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సీ you, bye bye.